బద్రి బద్రీనే విజయ్తో తీద్దాం అనేవాడిని.
ఓకే.
అంటే ముందు జితేంద్ర రమ్మంటున్నాడు అని చెప్పేసి వాళ్ళ అబ్బాయి దగ్గర అట్టర్ ఫ్లాప్ అది, అప్పులు కూడా పాలైపోయింది అది. సో అదే అతను చేయమని ఏం చేస్తాడు మరి బద్రి డైరెక్టర్ కొత్తోడు కుర్రోడు మన పూరి జగన్నాథ్ అక్కడే కలిసాడు. అక్కడ అక్కడే నా ఆయనే పరిచయం చేసాడు అబ్బాయికి నన్ను పూరిని.
హ్మ్.
అప్పుడు ఏదో అన్నాడు, మీ సినిమాలు చూసేవాడు కాలేజీలో టీచర్ వాళ్ళు అయ్యి ఏదో అన్నాడు, అయిపోయింది. నాకు ఎందుకు ఆయన చెప్పిన దాంట్లో సత్యం అనిపించింది అంటే, అమీషా పటేల్ని హృదయపూర్వకంగా లైక్ చేసేట అతను, ఎవరో మన pawan kalyan లైక్ చేసి పెళ్లి చేసుకుంటాను నువ్వు సినిమాలు ఆపేయమన్నాడట.
హ్మ్.
ఆ పొజిటివ్నెస్ ఉంటుంది సాధారణంగా.
అవును.
నేను ఏదో సినిమా వాళ్ళే చేసుకోను చేసుకుని చెప్పేశాను చిన్నప్పుడే. అలా చెప్పిన వెంటనే అమ్మాయి ఒప్పుకోలేదు. నేను యాక్చువల్గా వేరే కంట్రీలో చదువుకుంటే ఇక్కడ ఎందుకు వచ్చానంటే, మై వాళ్ళ ఫాదర్ స్టాక్ బ్రోకింగ్ చేసేవారు, ఇతను కూడా అందులో ఇన్వెస్ట్ కూడా చేశాడు, ఆ లెవెల్కి వెళ్ళిపోయారు. ఎవరో మన pawan kalyan కూడా ఆ అమ్మాయి మీద ఉన్న దాని మీద వాళ్ళ ఫాదర్ పెట్టమనగానే ఒక కోటి రూపాయలు అప్పు చేసి కూడా పెట్టాడు స్టాక్స్లో, షేర్స్లో.
ఓకే.
దాని తర్వాత కూడా అమ్మాయి ఇతనితో నేను ఉంటాను కానీ బట్ నేను సినిమాలు మానను అని దా వీళ్ళిద్దరికి గొడవ వచ్చి ఆ అమ్మాయిని వెళ్ళిపోయింది. సినిమా అయిపోయిన తర్వాత దాని తర్వాత రేణు దేశాయిని ఆ అమ్మాయి మీద కోపంతో చేసుకున్నాడు. Not with real love as far as I know.
హుహుహు.
నాకు ఆయన త్రివిక్రమరావు గారు చెప్పిన వెర్షన్ ప్రకారం ఇదంతా ఎక్కడ జరిగింది, చాలా సగం వేరే కంట్రీలో, వేరే కంట్రీలో సాంగ్స్ తీయడానికి అక్కడికి వెళ్ళినట్టున్నారు బద్రీకి.
అవును.
సో ఆయన చెప్పబట్టి నాకు అది because is producer, ఆయన మధ్యలో ఉండి గొడవ తీర్చాడు కూడా.